డివిజన్ కేంద్రంలో గత ప్రభుత్వం నిర్మించినటువంటి డబుల్ బెడ్రూములు 284 డబుల్ బెడ్రూములను మరి ఇప్పటి వరకు కూడా 5 సంవత్సరాలు అయిపోయినప్పటికి కూడా మళ్ళీ కొత్త ప్రభుత్వం ఏర్పడి 1.5 ఇయర్ అవుతుంది. ఇప్పటి వరకు కూడా డబుల్ బెడ్రూములు మంజూరు చేయకపోవడం అనేది National Human Rights Social Justice Social Service for Change of India నుంచి మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ ప్రజాధనాన్ని, ప్రజల సంబంధించినటువంటి వివిధ రూపాలు వచ్చినటువంటి పన్ను రూపంలో వచ్చినటువంటి దాన్ని డబుల్ బెడ్రూములను ప్రభుత్వ సంక్షేమ పథకాలలో భాగంగా మరియు దీన్ని ఏర్పాటు చేసినప్పటికి కూడా ఇప్పటి వరకు కూడా నిరుపేద కుటుంబాలు, రోజువారు కూలి చేసుకునేటువంటి వారికి, తెల్ల రేషన్ కార్డు వారికి మాత్రమే నిజమైన లబ్ధి, ఎలాంటి ప్రభుత్వ ఉద్యోగం లేనటువంటి కుటుంబాలకు మాత్రమే మరి డబుల్ బెడ్రూములు మంజూరు చేసి తక్షణమే వెంటనే ఈ సమస్యను పరిష్కరించాలని స్థానిక ఎమ్మెల్యే, పాలకుర్తి శాసనసభ్యురాలు గారిని మా హ్యూమన్ రైట్స్ నుంచి కోరుతా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి అయినటువంటి వారిని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము వెంటనే ఈ యొక్క హ్యూమన్ రైట్స్ ద్వారా మేము కోరుతా ఉన్నాం. మీడియా ద్వారా వెంటనే ఈ సమస్యను పరిష్కరించండి. ఇక్కడ ప్రజాధనం వృధా అవుతుంది. ఇక్కడ గ్లాసెస్ కానీ, ఇక్కడ వెంటిలేటర్లు కానీ, ఇక్కడ పైపులు కానీ, ఇక్కడ సంబంధించినటువంటి ఫర్నిచర్ కానీ, వివిధ డోర్లు కానీ, వివిధ కిటికీలు కానీ అన్నీ నాశనం అవుతున్నాయి. ఇక్కడ విచ్ఛిన్న అక్కడ మరియు వారు అన్నీ మరి విచ్ఛిన్నమైనటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఇవన్నీ కుట్ర జరుగుతూ ఉన్నాయి. మరి ఇవన్నీ జరుగుతూ ఉన్నప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా ఒక్కసారి కూడా గత కొద్ది రోజుల నుంచి ఈ రోజు ఉదయం నుంచి నైట్ వరకు నిద్రలు రాత్రింబగలు జాగారం చేసినట్టు ఈరోజు మహిళలు ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ చేస్తుంటే మరి ఎమ్మెల్యే గారు ఇక్కడికి రాకపోవడం చాలా బాధాకరం అని చెప్పేసి నేను హ్యూమన్ రైట్స్ ద్వారా కోరుతా ఉన్నాను. వెంటనే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఎమ్మెల్యే గారు, స్థానిక మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి వెంటనే ఈ సమస్యను పరిష్కరించి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ఇక్కడ డబుల్ బెడ్రూములు మంజూరు చేయాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారిని, ఎంఆర్ఓ గారిని, ఆర్డీఓని నేను పబ్లిక్ సర్వెంట్స్ సంబంధించిన వారిని మాత్రమే నేను కోరుతా ఉన్నాను. దానికి సంబంధించినటువంటి ఇక్కడ ఎవరైతే ఉన్నారో మరియు రాత్రి పగలు ఇక్కడ ఉన్నటువంటి చీకట్ల పాములు, తేళ్లు ఇక్కడ ఎన్నో ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఇక్కడ వారు రోజు నిద్ర లేకుండా ఈరోజు ఉదయం సాయంత్రం వరకు నైట్ 24 అవర్స్ కూడా డే అండ్ నైట్ కూడా ఇక్కడ కష్టపడతా ఉన్నారు. మరి ఇది నిజమైనటువంటి వాళ్ళ కష్టం, వాళ్ళ కష్టాన్ని తగ్గట్టు ప్రతిఫలాన్ని కూడా చెయ్యాలి. మరి ఎమ్మెల్యే గారు వివిధ ఫంక్షన్లకు అన్నిటికి కూడా వాళ్ళు మంచి చెడుకు వెళ్తున్నారు. మరి ఇది కూడా ఒక సమస్యే కదా. మన కాన్స్టిట్యున్సీలో, మన తొర్రూరు డివిజన్లో గుండెకాయ లాంటిది ఇది తొర్రూరు. మరి అలాంటి గుండెకాయకి ఇక్కడ ఇబ్బంది పడుతున్నటువంటి ఈరోజు పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి మహిళలు మరి ప్రభుత్వం ఎందుకు కనిపించట్లేదు అని అడుగుతా ఉన్నా. వెంటనే ఇక్కడికి ఎమ్మెల్యే గారు రావాలి, వచ్చి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సమస్యను పరిష్కరించి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే డబుల్ బెడ్రూమ్లు మంజూరు చేసేంత వరకు హ్యూమన్ రైట్స్ పక్షాన మేము పోరాటాన్ని కొనసాగిస్తామని దశల వారీగా వారికి సంఘీభావంగా గత కొద్ది రోజుల నుంచి చేస్తున్నటువంటి సిపిఎం పార్టీ వారికి కూడా నేను వారిని అభినందిస్తూ ఉన్నాను. వాళ్ళు కూడా మరి వారి యొక్క వారు కూడా ఎంతో కష్టపడతా ఉన్నారు. వారికి వివిధ సంఘాలు కానీ అందరూ కూడా వారు సంఘీభావం తెలుపుతున్నారు. దానికి హ్యూమన్ రైట్స్ కూడా అండగా ఉంటుందని, మరి అది కేటాయించేంత వరకు కూడా మేము హ్యూమన్ రైట్స్ నుంచి పోరాటం కొనసాగిస్తామని, రేపు ఎల్లుండి ఎమ్మెల్యే మన ఎంపీ గారు బలరాం నాయక్ గారు 24వ తారీఖు వస్తూ ఉన్నారు. ఎమ్మెల్యే గారికి ఇస్తాం, ఎంపీ గారికి ఇస్తాం, మినిస్టర్ గారికి ఇస్తాం. అదేవిధంగా రాష్ట్ర సెక్రటరీ గారికి కూడా, సెక్రటరీకి వెళ్ళి కూడా మనం కొంతమందికి వస్తే వాళ్ళకు కూడా నేను తీసుకెళ్ళి వాళ్ళకి ఇప్పించే ప్రయత్నం చేద్దాం. మరి దానికి సంబంధించినటువంటి సమస్యను వెంటనే పరిష్కరించాలని చెప్పేసి నేషనల్ హ్యూమన్ రైట్స్ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. స్పందించాలి రాష్ట్ర గృహ నిర్వహణ శాఖ మంత్రి గారు వెంటనే స్పందించాలి. రాష్ట్ర మంత్రి వారి వెంటనే స్పందించాలి. రాష్ట్ర మంత్రి గారు వెంటనే పరిష్కరించాలి. డబుల్ బెడ్రూమ్ల సమస్యను వెంటనే కేటాయించాలి. నిరుపేద కుటుంబాలకు వెంటనే కేటాయించాలి. నిరుపేద కుటుంబాలకు డబుల్ బెడ్రూములు వెంటనే కేటాయించాలి. నిరుపేద డబుల్ బెడ్రూములు వెంటనే స్పందించాలి. ఎమ్మెల్యే గారు వెంటనే రావాలి, రావాలి. ఎమ్మెల్యే గారు రావాలి, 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 రావాలి. స్పందించాలి. స్థానిక ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు వెంటనే రావాలి. పాలకుర్తి శాసనసభ్యురాలు వెంటనే రావాలి. పాలకుర్తి శాసనసభ్యురాలు వెంటనే స్పందించాలి. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలి. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలి. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలి. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే.
We want We want justice!
Justice!
We want
Justice!
ఒక్క నిమిషం.